కాంగ్రెస్ నేతలు బతుకమ్మ పండుగను కించపరుస్తూ మాట్లాడుతుంటే ఎమ్మెల్సీ కోదండరాం ఎందుకు స్పందించడం లేదని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి ప్రశ్నించారు. కోదండరాంకు ఎమ్మెల్సీ ఇచ్చి సంఖ్యలు వేసినట్లున్నారని అందుకే మాట్లాడలేకపోతున్నారని వ్యాఖ్యానించారు. బతుకమ్మ ఆడరు అంటూ కాంగ్రెస్ నాయకులు యెన్నం, అద్దంకి, బెల్లయ్య నాయక్ చేసిన వ్యాఖ్యలను నవీన్ కుమార్ రెడ్డి ఖండించారు. తెలంగాణ ఆడబిడ్డలందరికీ కాంగ్రెస్ నేతలు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ నేతలు రాను రాను ఇటలీ సంస్కృతికి వెళ్తున్నట్లుందని ఎద్దేవా చేశారు.
తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ ఆడబిడ్డలందరినీ అవమాన అవమానపరుస్తూ కాంగ్రెస్ వాదులు ఏదైతే వాదన చేస్తారో, బెల్లయ్య నాయక్ గారు అసలు వాళ్ళ ఇంట్లో ఎప్పుడు బతుకమ్మ ఆడలేదని, అద్దంకి దయాకర్ గారు అసలు మెజార్టీ గ్రామాల్లో ఉండనే ఉండదు, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారైతే సెవెంటీ పర్సెంట్ అసలు ఎవరు బతుకమ్మ ఆడరు. మేమైతే ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ పాత్ర ఏందనేది కల్లారా అందరు చూసిర్రు. ఏ విధంగా తెలంగాణలో జరుపుకుంటారో తెలిస్తే వాళ్లకు కనువిప్పు కలుగుతుంది.